వారి కోడలు లావణ్య త్రిపాఠి అయితే పండంటి కవల బిడ్డలకు జన్మనిచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే పండంటి బిడ్డలకు జన్మనివ్వడంతో నాగబాబు గారు అయితే లావణ్య త్రిపాఠి మామగారు చాలా ఎమోషనల్ అవుతున్నారనే చెప్పాలి. అసలు ఇలాంటి ఒక రోజు వస్తుందని నేను ఊహించలేదు. ఇప్పటి వరకు మా మెగా వారి ఇంటికి వారసులే లేరు, అందరూ వారసురాళ్ళే. అయితే ఇలాంటి ఒక రోజు వస్తుంది, అలానే ఒక్కసారిగా ఇద్దరు వారసులను నా కోడలు ఈ ఇంటికి అందజేస్తాదని నేను ఏ రోజు కూడా ఊహించలేదు అంటూ ఆ బిడ్డలను తన చేతికి తీసుకుంటూ గుండెలకు హత్తుకొని కన్నీరు పెట్టుకుంటూ వచ్చేస్తూ ఉన్నారు నాగబాబు గారు. అయితే నాగబాబు గారు ఈ పండంటి కవలలను అలానే ఈ వారసులను చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అవుతున్నారనే చెప్పాలి. అసలు నా కోడలు బంగారం, ఇలాంటి బిడ్డలకు జన్మనిచ్చి మా ఇంటికి వారసుల్ని ఇచ్చేస్తాదని మేము అనుకోలేదు. తను ఒక హీరోయిన్గానే కాకుండా ఒక మెగావారి ఇంటికి కోడలుగా కూడా మంచి గుర్తింపును తెచ్చుకుందనే చెప్పాలి. మరింత లావణ్య త్రిపాఠి మీద మా గౌరవం మరింత పెరిగిపోతూ వచ్చేస్తూ ఉంది. అసలు మా కోడలు బంగారం అంటూ చాలా ఎమోషనల్ అవ్వడంతో పాటు నీరు పెట్టుకుంటూ వచ్చేస్తూ ఇలాంటి ఒక రోజు కోసం నేను ఎదురు చూస్తూ వచ్చేస్తూ ఉన్నాను. ఆ రోజు రానే వచ్చేసింది, ఇక మా జీవితాల్లో వెలుగు వచ్చేసింది అంటూ చెప్పుకొచ్చేశారు.